పని గంటలకు సంబంధించి ఎల్‌అండ్‌టీ చైర్మన్ ఎస్ఎన్ సుబ్రహ్మణ్యన్ చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. ఉద్యోగులు వారానికి 90 గంటల పాటు పనిచేయాలని, ఆదివారాలు సైతం కార్యాలయాలకు వెళ్లాలని ఎల్‌అండ్‌టీ చైర్మన్ అన్నారు. ఎల్‌అండ్‌టీ ఉద్యోగులతో ఇటీవల ఆన్లైన్లో సుబ్రహ్మణ్యన్ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా సంస్థలో వారానికి 6 రోజులు పనిచేసే విధానాన్ని అమలు చేయడాన్ని ఓ ఉద్యోగి ప్రశ్నించారు. దీనికి సమాధానంగా ఆదివారాలు కూడా మీతో పని చేయించలేకపోతున్నందుకు తాను బాధపడుతున్నానని, ఆదివారాలు సైతం మీతో పని చేయిస్తే చాలా సంతోషపడతానని చైర్మన్ తెలిపారు. ఎందుకంటే తాను ఆదివారాలు కూడా పనిచేస్తున్నానని, ఎంతసేపు ఇంట్లో కూర్చుంటావని ప్రశ్నించారు. ఎంతసేపు నీ భార్యను అలా తదేకంగా చూస్తూ ఉండగలవు అన్నారు. ఆఫీస్కు వెళ్లి పనిచేయడం ప్రారంభించు అని వ్యాఖ్యానించారు. అయితే ఈ వ్యాఖ్యలు పెద్ద దుమారాన్ని లేపాయి. ఇప్పటికే ఈ వ్యాఖ్యలపై నటి దీపికా పదుకొనే ఘాటుగా స్పందించింది. ఇంత ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తులు ఇలాంటి ప్రకటనలు చేయడం షాకింగ్ అంటూ వ్యాఖ్యానించింది. ఇదిలా ఉంటే తాజాగా ఈ ఘటనపై భారత బ్యాడ్మింటన్ స్టార్ గుత్తా జ్వాల ఎక్స్ వేదికగా స్పందించింది. ముందుగా భర్త తన భార్య ముఖాన్ని ఎందుకు చూడకూడదు? కేవలం ఆదివారం మాత్రమే తన భార్యను ఎందుకు చూడాలని అనుకుంటున్నాడు అంటూ ఎల్‌అండ్‌టీ చైర్మన్ సుబ్రహ్మణ్యన్ను ప్రశ్నించింది జ్వాల గుత్తా. బాగా చదువుకొని ఇలాంటి ఉన్నత స్థాయిలో ఉన్నవారి నుంచి ఇలాంటి వ్యాఖ్యలు రావడం చాలా బాధాకరమని, ఇలాంటి వారు మానసిక ఆరోగ్యాన్ని, మానసిక విశ్రాంతిని సీరియస్గా తీసుకోకపోవడం, అలాగే స్త్రీ ద్వేషపూరిత వ్యాఖ్యలు బహిరంగంగా చేయడం చూస్తుంటే ఇది నిరాశతో పాటు భయంకరంగా అనిపిస్తుంది అంటూ జ్వాల రాసుకొచ్చింది.